బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో తనూజ తన ఆట తీరుతో మరోసారి తన సత్తా చాటింది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న కెప్టెన్సీ కంటెండర్షిప్ టాస్క్లో భాగంగా హౌస్మేట్స్ను మూడు టీమ్స్గా విభజించి కొంతమందికి రెబల్స్గా సీక్రెట్ టాస్క్లు ఇచ్చారు. ఇప్పటికే సుమన్, దివ్యలకు రెబల్స్గా రెండు సీక్రెట్ టాస్క్లు ఇవ్వడం జరిగింది. ఇక ప్రస్తుతం ఫోన్ మాట్లాడిన తనూజకు బిగ్ బాస్ ఇంట్లో రెబల్స్ ఉన్నారని మీకు కూడా తెలుసు కదా, మరి ఆ రెబల్స్ ఎవరో మీరు తెలుసుకున్నారా అంటూ అడిగాడు. దీనికి తనూజ ఏమాత్రం ఆలోచించకుండా అవును బిగ్ బాస్, నా దృష్టిలో అయితే వందకి వంద శాతం దివ్య రెబల్ అంటూ సరిగ్గా కనిపెట్టేసింది. దివ్యను రెబల్గా కనిపెట్టిన కారణంగా బిగ్ బాస్ వెంటనే దివ్యను కెప్టెన్సీ రేస్ నుండి అవుట్ చేశాడు. అంతేకాకుండా సీక్రెట్ టాస్క్ను సక్సెస్ఫుల్గా పూర్తి చేసినందుకు తనూజకు బిగ్ బాస్ ఒక స్పెషల్ పవర్ ఇచ్చాడు. ఆ పవర్ ఏంటంటే హౌస్మేట్స్లో నుండి ఒకరిని కెప్టెన్సీ రేస్ నుండి తొలగించవచ్చు. ఈ బంపర్ ఆఫర్ను వినియోగించుకున్న తనూజ ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే భరణిని టాస్క్ నుండి తొలగిస్తున్నాను అంటూ చెప్పింది. మొత్తంగా నామినేషన్లలో భరణికి చుక్కలు చూపించిన తనూజ ఇప్పుడు టాస్క్ నుండి కూడా అతన్ని అవుట్ చేసి నాకు ఇక బాండింగ్స్ అక్కర్లేదు, గేమ్పై మాత్రమే ఫోకస్ పెడతాను అన్నట్టుగా మరోసారి నిరూపించుకుంది. మరి తనూజ భరణిని నామినేషన్స్లో నామినేట్ చేయడం, ఇప్పుడు టాస్క్లో తొలగించడం ఇదంతా తనూజ గేమ్ ప్లాన్ అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.